హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD official Telugu victory with Ash. నిన్న అందుబాటులో లేనండి నేను, అందుకే మనం వీడియో చేసుకోలేకపోయినాం. ఈరోజు అండి మన వీడియోలో ఇంకా చాలా రూమర్స్ మన వాట్సాప్ గ్రూపుల్లో చాలా సర్క్యులేట్ అవుతున్నాయండి. వాటి గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకోవడం జరిగింది, మళ్ళొకసారి దాని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా బిల్ మాస్టర్ తన యూట్యూబ్ ఛానల్లో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, దాని గురించి కూడా చూద్దాం. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10-15 మంది షేర్ అవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. అసలు నిజానికి మనకి పాపప్స్ రాక ఒక దగ్గర దగ్గర ఒక నెల రోజులు అవుతుందండి. ఒక 20 డేస్ పైనే మనకు ఓనిస్ 20 పార్ట్ 1 కన్నా అయిపోయింది. విక్టరీ విత్ యాష్లో పాపప్స్ లాస్ట్ 17th వచ్చింది, డిసెంబర్ 17th. ఇప్పటి వరకు పాపప్స్ లేవు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ మన ఫౌండర్స్ కొంతమంది ఆల్రెడీ గత 4-5 రోజుల నుంచి ఆన్ పాసివ్లో డబ్బులు రాబోతున్నాయి, వర్షంలో కురవబోతుంది, ఆన్ పాసివ్ వాతావరణంలో మార్పులు వస్తున్నాయి, వర్ష తుఫాను, డాలర్ల తుఫాను రాబోతుంది, భారీ డాలర్ల వర్షం కురవబోతుంది ఇలా వైరల్ చేయడం జరుగుతుందండి. ఆల్రెడీ దీని గురించి ఒక మన ఆన్ పాసివ్ ఎకోసిస్టమ్ ఆన్ చేసిన తర్వాత మనకు అక్కడ ఒక వాలెట్ ఉంటుంది. వాలెట్లో మనకు ఓ కాయిన్స్ చూపిస్తుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ దాని పక్కన ఒక వ్యాలెట్ సింబల్ వచ్చి ఏర్పడింది అని చెప్పి ఇది శుభపరిణామం లెక్క చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ మనం దాని గురించి ఎట్లా వస్తుంది, ఎందుకు వస్తుందని కూడా నేను లాస్ట్ వీడియోలో చేయడం జరిగింది 2 డేస్ బ్యాక్, చూడొచ్చు. అలా దాన్ని మళ్ళీ సర్క్యులేట్ చేస్తారు వాట్సాప్లలో. ఎలాంటి డాలర్స్ ఎవరికి రాబోలేదు, రాలేదు. ఇప్పటికి 3-4 డేస్ నుంచి ఇదే అల్చల్ జరుగుతుంది, రాలేదు. ఇదైతే 100% ఫేక్. జీవీరావు గారు కూడా కన్ఫర్మ్ చేసారు ఫేక్ అని. ఇలాంటి ఎంత పెద్ద హెచ్చు వస్తుంటే, ఇంతమంది డాలర్లు వర్షం రూపంలో వస్తుందని చెబుతుంటే మన ఎల్సీ మెంబర్స్ చెప్పకుండా ఎట్లా ఉంటారండి? మన యాష్ ముఫార్ గారు చెప్తారు కదా, చెప్పకుండా ఎన్ని జరగవు కదా. ఎందుకు ఈ సర్క్యులేట్, ఎందుకు ఇంత గందరగోళం చేయడం జరుగుతుంది? చాలామంది నిజంగా అండి ఈ గందరగోళంతో పాటు పాటు పాపప్స్ వస్తున్నాయి ఇలా అని అలా అని ఇవన్నీ మన ఎల్సీ మెంబర్స్ కొంతమంది కూడా చెప్పడం వల్ల కూడా అవి జరగపోయేసరికి కూడా అందరు నెగిటివ్లోకి వెళ్ళడం జరుగుతుంది. అదే కొంతమంది ఎల్సీ మెంబర్స్ కనుమరుగు అయిపోయారు అనుకుంటున్నాను నేను. ఆ గుస్మిందర్ దిలాన్ సార్ ఎక్కడ వెళ్ళారో ఎవరికి తెలియదు. ఈ క్రిస్ జాన్సన్స్ రోజు ఒక వీడియో చేసేది, తను అసలు వీడియోస్ చేయడమే లేదు. ఇలా కొంతమంది ఎల్సీ మెంబర్స్ కూడా కనుమరుగు అయిపోయారు. ఇప్పుడు మన ఫౌండర్స్లో ఉన్న ఆలోచన ఏంటి, ఏంటిదంతా ఉందా పోయిందా, సైలెంట్ ఊరు అందరూ, అయినా మన మధ్యలో ఇవన్నీ డాలర్లు వర్షాలు తుఫాన్లు అంటారు ఏంటిదంతా అని చెప్పి చాలా సందిగ్ధంలో ఉండిపోయి చాలా నెగిటివ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. దయచేసి ఇలాంటివన్నీ ఏం పట్టించుకోకండి. అఫీషియల్గా ఏది వస్తేనే అది నమ్మండి, అది యాష్ ముఫారే గారి నుంచి వస్తేనే నమ్మండి. ఏది దాన్ని చూసి విని మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకటంటే ఒక పేషెన్స్ అనేది ఉండాలి. ఇక మనం ఏం చేయలేం, ఆ పేషెన్స్ తోటి ఓపికగా ఉండి చూడడం తప్ప మనం ఏం చేయలేం. సరే, అది మంచి జరుగుతుందా జరగదా, డాలర్స్ వస్తాయా రావా సెకండరీ. ప్రజెంట్ అయితే మీరు ఎవరి మాట వినకుండా ఒక ఇన్ఫర్మేషన్ వస్తే తెలుసుకొని వదిలేసేయండి. దాన్ని పట్టుకొని మీరు కంగారు పడాల్సి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, ఇక మన బిల్ మాస్టర్ గారు తన వీడియోలో సింపుల్గా చెప్తానండి, లెంత్ అవుతుంది, ఆయన అప్డేట్స్ ఎక్కువ లేవు కాబట్టి. మన యాష్ ముఫారే గారు చాలా పెద్ద హృదయం, చాలా పెద్ద పెద్ద చేతులు ఉన్న మనిషి. మనందరూ సేఫ్ హ్యాండ్లు ఉన్నాం. ఆ చేతులు చాపడం జరిగింది, ఎంతమందిని తీసుకోవడం జరుగుతుంది. మన యాష్ ముఫారే తీసుకొచ్చే బిజినెస్ ఇది లావాదేవీలకు సంబంధించినటువంటి బిజినెస్ కాదు. ఇది ఆయన మనల్ని అడాప్ట్ చేసుకు దత్తత తీసుకుండు అంటే ఒక మనం ఎంప్లాయ్మెంట్ కాకుండా ఒక బిజినెస్లో పనిచేస్తున్నట్టు కాకుండా మనందరం ఇప్పుడు కుటుంబ సభ్యులం. ఇది మనం అనుకోకుండా వచ్చింది కాదు, ఇది సెలెక్టెడ్గా మనని అది అడాప్ట్ చేసుకోవడం అని చెప్పడం జరిగిందండి. అలాగే ఇప్పుడు మనం ఒకరి కింద బిజినెస్ చేసినా, ఎంప్లాయీగా పనిచేసినా ఏదో ఒక రోజు మనం కంపెనీ నుంచి కానీ అక్కడ నుంచి వెళ్ళిపోయే ఆస్కారం ఉంటుంది. కానీ మన కుటుంబ సభ్యులం యాష్ ముఫారే గారు మనం దత్తత తీసుకోవడం జరుగుతుంది కాబట్టి, మన కుటుంబ సభ్యులం కాబట్టి మనం తొందరగా విడిపోవడం కుదరదు. ఏ విధంగా అయినా తొందరగా వెళ్ళిపోవడం విడిపోవడం కుదరదు. మనందరినీ మంచి దారిలో పెట్టడం యాష్ ముఫారే గారి బాధ్యత, అదే పనిలో ఉండని చెప్పడం జరుగుతుంది. ఇదండి ఓవరాల్గా మన బిల్ మాస్టర్ గారు చెప్పింది. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you so much అండి. మీరు దేని గురించి పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే.